హలో అందరికి, ఈరోజైతే మా ఊరు వచ్చేసాం. మా నాన్నమ్మ నా కోసం ఏముంచిందో తెలుసా? రామాఫలం. నేను కోస్తానని మా నాన్నమ్మ కొయ్యకుండా చూడండి, చెట్టు మీదే ఉంచింది. ఆ రామాఫలాన్ని కొయ్యడానికి నేను ఎన్ని తిప్పలు పడుతున్నానో చూడండి. మీరు ఎప్పుడైనా నాలాగా రామాఫలాన్ని ఇన్ని తిప్పలు పడుతూ కోస్తుంటే కామెంట్ చేయండి. అమ్మయ్య, చివరికి ఎలాగోలాగా ఆ రామాఫలాన్ని అందుకొని ఇంకా హ్యాపీనెస్తో తెంపేద్దాం అనుకున్నాను. కానీ కొంచెం గట్టిగా ఉండింది, కష్టపడి లాగేశాను. మీరు ఎప్పుడైనా రామాఫలం తిన్నారా? కామెంట్ చేయండి. మీకు రామాఫలాలు అంటే ఇష్టమైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my YouTube channel Laalithya with Karthik. Bye bye. ఇంకోటి లైక్ కూడా షేర్ కూడా చేయండి.